ప్రార్థించే మనసు మనం నేర్చుకోవాలా వద్దా? గట్టిగా చెప్పాలి, నేర్చుకోవాలి. ఇప్పటి నుంచి ఎంతమంది అయితే ప్రార్థన చేస్తారు చెప్పండి? చేతులు తేలి. ఇందాక నేను మోకరించాను, ఎంతమంది చేతులు జోడించారు? చేతులు జోడించి ప్రార్థన చేయాలి. చేతులు జోడించి ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. Down your hands. అలాగా ఇప్పుడు మన హృదయం ఏమైపోయింది? యేసయ్యకు మనము స్థానం ఇచ్చేసాము. ఇటు రెండు టీచర్ కూడా చూపించండి కాస్త క్రాస్, ఓకేనా? పర్లేదా? అయితే దేవాది దేవుని స్తోత్రం కలుగును గాక. వీటన్నిటినీ కూడా ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు మనల్ని ఒకరు చూస్తున్నారు, మనం చేసే ప్రతి మాట వింటున్నారు, మనం చేసే ప్రతిక్రియ ఆవలించొద్దు. హల్లెలూయా, స్తోత్రం స్తోత్రం. సాతాను శక్తులు, హల్లెలూయా హల్లెలూయా, ఆవలించొద్దు, హల్లెలూయా, దేవుని స్తోత్రం. సాతాను పనిచేస్తూ ఉంది బిడ్డల్లో కదా. కాబట్టి మరి ఇంకొక మాట ఉంది, దినవృత్తాంతాలమ్మా ఇంకొక మాట చూపిస్తాను చూడండి. హృదయం ఎంత ఘోరమైందని చెప్పాను కదా, చెప్పానా? వాక్యం చదివానా లేదా? చెప్పాను కదమ్మా, హృదయం ఎంత మోసకరమైనది ఎవరు కదా. కాబట్టి ఎవరెవరైతే ఏ ఏ పనులు చేస్తున్నారో ఆ పనులను బట్టి ఆ క్రియా ఫలము దేవుడు ఇస్తాడు, తప్పకుండా శిక్షిస్తాడు దేవుడు, శిక్షించకుండా ఉండడు. కాబట్టి ఈ దినం నుంచి మీ ఇంట్లో కొత్త మార్పులు రావాలి, మీ తల్లిదండ్రులు మెచ్చుకోవాలి మిమ్మల్ని. ఇన్ని ఇన్ని రోజులు పిల్లల మాట వినలేదు, ఇప్పుడు ఎందుకు వింటున్నారు అని గొప్ప పేరు తెచ్చుకుంటారా? మరి చేతులెత్తండి, చేతులెత్తండి, పేరు తెచ్చుకుంటారా? దేవుని స్తోత్రం కలుగును గాక. ఇంకొక వాక్యం చూద్దాం. ఇది బాగుందా మరి? ఈ చార్ట్ ఈ చార్ట్ బాగుందా? బాగుందా? బాగుందా లేదా? మేము అప్పుడు వీడు వీడేం చేశాడు? వెళ్ళిపోయాడు. ఈ దుర్గుణాలన్నీ మన నుంచి వెళ్ళిపోతున్నాయి. ఏ ఏ రూపంలో వచ్చాయి అయితే మన హృదయంలో ఏమేమి ఉన్నాయి? పంది పంది పాము, నెమలి, అవునా? సింహము, అవునా కదా? పీకాకు, ఇవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా పారిపోతున్నాయి. దేవుని కోపము, ద్వేషము కదా, ఇవన్నీ కూడా మనలో నుంచి పారిపోయినప్పుడు ఎవరు వస్తున్నారు మనకి? ఎవరు వచ్చినప్పుడు వెళ్ళిపోతున్నాయి ఇవి? యేసయ్య మన హృదయంలో ప్రవేశిస్తున్నప్పుడు, మన మాట వినే గుణం వచ్చినప్పుడు అవన్నీ మనలో నుంచి పారిపోతాయి. అప్పుడు ఎవరు వచ్చి మన హృదయంలో కూర్చున్నారు? యేసయ్య వచ్చి మన దగ్గర కూర్చున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఇంకొక వాక్యం చూపిస్తానమ్మా, ఇంకొక వాక్యం చూపించి ఆపేస్తాను. రెండవ దిన వృత్తాంతాలు, రెండవ దిన వృత్తాంతాలు పదహారవ అధ్యాయం నాన్న తొమ్మిదవ వచనం చూసుకున్నట్లయితే రెండవ లైన్ చూస్తాం చూడండి. యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నది. అమ్మో హల్లెలూయా. నువ్వే మాట మాట్లాడినా, ఏ తప్పు పని చేసినా యెహోవా కనుదృష్టి చూపించు చూపించండి. దేవుని స్తోత్రం కలుగును గాక. యెహోవా కనుదృష్టి. నాకు కన్నేయటం రాదు కానీ ఏసానర్రా, అది కన్నేనా?